సినీ నటి హేమ తెలివితేటలు మరొక్కసారి స్పష్టమైంది. సినీ ఇండస్ట్రీలో తనకున్న పలుకుబడిని మరొకసారి స్పష్టమైంది. మాలో కూడా తనకున్న పలుకుబడి మరొకసారి స్పష్టమైంది. బెంగళూరులో డ్రగ్స్ వాడుతూ పట్టుబడిన సందర్భంలో అప్పుడు ఆ పక్కనే ఉన్న ఫామ్ హౌస్లో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి అబ్బెబ్బే నేను హైదరాబాదులోనే ఉన్నాను, మా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పడము. ఆ తరువాత బెంగళూరు పోలీసులు వచ్చి తీసుకువెళ్ళిన తరువాత ఆమెకు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావడం కూడా కాదు, అరెస్టు చేయడం. ఆ ముందు రోజు మొదట పట్టుబడిన సమయంలో శాంపిల్స్ తీస్తే ఆ డ్రగ్స్ వాడింది అని పాజిటివ్ రిపోర్ట్ రావడం, ఇది ఆ రోజు న్యూస్. దాని కారణంగా మా అధ్యక్షుడు మంచు విష్ణు ఏం చేశారంటే ఒక పోల్ పెట్టి అందులో ఎక్కువ మంది ఆమెను సస్పెండ్ చేయాలంటే సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక కొత్త ఎత్తు పన్నింది. అదేంటంటే డ్రగ్స్ వాడలేదు అని నెగిటివ్ రిపోర్ట్ని తీసుకొచ్చి సబ్మిట్ చేసింది. సాధారణంగా ఏమనుకుంటారు, కర్ణాటక పోలీసులు కేసు కొట్టేశారేమో అనుకుంటారు. కానీ ఇక్కడ చెప్పింది వేరు. ఒకటి, అది పోలీసులు ఇచ్చే రిపోర్టు కాదు, తను విడిగా ఒక ప్రైవేట్ డాక్టర్ దగ్గర చేయించినటువంటి ఆ శాంపిల్స్ తీసుకొచ్చి సబ్మిట్ చేసింది. డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఒక 2 డేస్ పూర్తయ్యాక ఆ ప్రాబ్లమ్స్ మనిషిలో కనిపించవు. అందుకనే ఆ రోజు స్పాట్లో చేశారు. అలా కాకుండా వేరే బయట వాళ్ళతో ఇప్పుడు చేయించి నాకేమీ తెలియదు, డ్రగ్స్ నేను వాడలేదు, నాకు నెగిటివ్ వచ్చింది కనుక నా మీద మాలో చేసిన సస్పెన్షన్ ఎత్తివేయండి అని మంచు విష్ణు గారికి చెప్పింది. తెలియజేస్తే ఆయన సానుకూలంగా స్పందించారు అని చెబుతున్నారు. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే సినిమా స్టైల్ ఆఫ్ గేమ్లా అనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.